హలో అందరికీ, welcome back to my channel Diyas Time. And ఈ రోజు ఏంటంటే చాలా సింపుల్ వేలో పావు బజీ ఎలా ప్రిపేర్ చేసేవాలో చూపిస్తాను. సో ఇవేంటంటే వెజిటేబుల్స్ పావు బజీ కావాల్సినవి 1 ఆనియన్, 2 క్యాప్సికమ్, 2 టమాటో. ఈ క్వాంటిటీ 4 మెంబర్స్కి సరిపోతుంది. సో దీనికి వచ్చేసి నేను పచ్చి బఠానీ 4 అవర్స్ నానబెట్టేసి 5-6 విజిల్స్ వచ్చాక అండ్ దీంట్లో 2 ఆలు స్మాష్ చేసి పెట్టేశాను. ఇది ఆలు అనమాట. సో కర్రీ కోసం అని చెప్పేసి దీంట్లో నేను ఆయిల్ 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను, సరిపోతుంది మ్యాక్సిమం. దీంట్లో కొంచెం మనం కట్ చేసిన వెజిటేబుల్స్తో పాటు జీలకర్ర యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేశాక కాస్త మగ్గాక సాల్ట్ వేస్తే ఇంకా కొంచెం మంచిగా తొందరగా మగ్గుతుంది. సో దీనికి మనం క్వాంటిటీకి సరిపడా కారము, ఉప్పు, పసుపు అండ్ మసాలాస్ ఏమైనా అంటే పావు బజీ మసాలా దొరుకుతుంది, అది వేరే, కాకపోతే నేను అవేం యాడ్ చేయలేదు. సో సింపుల్గా చేసేస్తున్నాను. దీంట్లో ప్యూరీ ఏదైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో ఆ ప్యూరీ యాడ్ చేస్తున్నాను. సో ఇది 4 మెంబర్స్ క్వాంటిటీ కాబట్టి దీనికి మనం 1.5 గ్లాస్ వేస్తే సరిపోతుంది వాటర్. ఈ 1.5 గ్లాస్ వేసి దాన్ని ఒక 5 మినిట్స్ అలా హై ఫ్లేమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో కాకపోయినా మీడియం ఫ్లేమ్ సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టాక కొంచెం బటర్ యాడ్ చేయాలి. బటర్ యాడ్ చేశాక మన కస్తూరి మెంతి ఉంటుంది కదా, చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది కస్తూరి మెంతి. కస్తూరి మెంతి యాడ్ చేశాక కొంచెం క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో పెట్టేశాక అది కర్రీ ఒకసారి ఎలా ఉంది ఏంటి అనేది చెక్ చేసుకున్నాక దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేయాలి. కొత్తిమీర ఎంత ఎక్కువగా యాడ్ చేస్తే అంత టేస్ట్ ఉంటుంది. సో అండ్ బటర్ కూడా చాలా ఇంపార్టెంట్ పావు బజ్జీకి. సో బటర్ ఎక్కువగా ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది, కర్రీ స్మూత్నెస్ వస్తుంది. సో ఇది కర్రీ టెక్స్చర్ నార్మల్గా మరీ సాలిడ్లా కాకుండా లిక్విడ్లా కాకుండా సెమీ సాలిడ్ మీడియంగా ఉండాలి. ఇలా ఉంటే మనం బ్రెడ్తో తిన్నప్పుడు కొంచెం బ్రెడ్ అనేది కర్రీని అబ్జర్వ్ చేసుకుంటుంది. సో మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఇది కర్రీ. దీనికి వచ్చేసి మనం సో ఆ స్లైసెస్ ఏవైతే ఉన్నాయో పేనం పైన పెట్టేసుకొని బటర్ ఎక్కువగా వేయాలి. సో ఆ బటర్ వల్ల ఏంటంటే బ్రెడ్ చాలా అంటే స్మూతీగా అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పావు బజీ అంటేనే నార్మల్గా బటర్ ఎక్కువగా యూజ్ అవుతుంది, అంటే నార్మల్గా ఎక్కువగా యూజ్ చేస్తారు అలా. ఇలా 2 సైడ్స్ రోస్ట్ చేశాక దాన్ని మనం సర్వ్ చేసుకోవడమే. దానికంటే ముందు స్వీట్నర్స్తో తినడం ఇష్టం ఉన్న వాళ్ళైతే కొంచెం హోమ్ మేడ్ కాబట్టి మన బెల్లం ఉంటుంది కదా, బెల్లంని ఒక 5 మినిట్స్ అలా వాటర్లో సోక్ చేసి పెట్టేస్తే అది కొంచెం నార్మల్గా లిక్విడ్ లాగా అవుతుంది. ఆ లిక్విడ్ని మనం పావు బజ్జీ తినడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంతే ఈ రెసిపీ చాలా సింపుల్. ఒకవేళ మీకు ట్రై చేయాలనిపిస్తే ట్రై చేయండి. నార్మల్గా అయితే చాలా బాగుంది టేస్ట్, కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేయాలనిపిస్తే కాదు, ఒకవేళ మీరు కనుక ట్రై చేసి లేదు అంటే ట్రై చేశాక నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. ఇది వచ్చేసి పావు బాజీ రెసిపీ. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and do subscribe my channel. Thank you, bye.